Welcome to SR real estate. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ టోటల్గా 1 ఎకర్ భూమి. ఇది సిరిపురం బ్యారేజ్ వెళ్ళే డాంబర్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. పెద్దపల్లి జిల్లాలో ఉంటుంది మరియు మంథని మండలానికి నియర్ బై ఉంటుంది. బ్యారేజ్ వెళ్ళే రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఎకరం వచ్చేసరికి రైతు రేటు 40 లక్షలు చెప్తున్నారు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇది మంచిగా ఫామ్ హౌస్లోకి మంచిగా సూట్ అవుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఎకరానికి అయితే 40 లక్షలు చెప్తున్నారు. పూర్తిగా క్లియర్ బిట్టు, తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.